Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను కైలాస మానసరోవర యాత్రలో కాఠ్మండూలో ఉన్నా ఇప్పుడు. ఈరోజు చైనా బార్డర్ క్రాస్ చేస్తాం. అయినా నిన్న ఢిల్లీ హైకోర్టులో బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల పెన్షన్ కేసు విచారణకు వచ్చింది. కొంచెం ఇంపార్టెంట్ ఇష్యూ కదా చాలామందికి అన్న ఉద్దేశంతో హోటల్ రూమ్లో కూర్చుని కాఠ్మండూలో ఈ వీడియో చేస్తున్నా. నిన్న జరిగిన పరిణామాలు ముఖ్యంగా రెండు విషయాలు చెప్పుకోవచ్చు. ఏంటనంటే ఆర్గ్యుమెంట్స్ బిగిన్ అయినాయి ఈ కేసులో. అంటే ఇప్పటిదాకా నీ ఫిక్స్డ్ టైం ఇవ్వటం అంటే 2:30కి కేసు, ఫలానా 2:30కి సార్ మా 2:30 అయింది మాకు విచారిస్తారా, ఆగాయా వేరే కేసులు చూస్తున్నాం కదా, ఇలా ఇప్పటిదాకా అసలు ఆర్గ్యుమెంట్లు ఈ కేసులో బిగిన్ కాలేదు. నిన్న డిఓటి తరఫున లాయర్లు తమ వాదనని ప్రారంభించారు. ప్రారంభించారు అని ఎందుకంటున్నానంటే అసంపూర్తిగా మిగిలినవి, మధ్యలో జడ్జి 3:30కి కేసు ప్రారంభమైంది. 3:30 తర్వాత వాళ్ళ ఆర్గ్యుమెంట్లు బిగిన్ చేసిన తర్వాత నాకు టైం లేదు, తర్వాత నెక్స్ట్ హియరింగ్కి వింటాను, ఈ లోపల నేను కూడా రూల్స్ చదువుకుంటాను, దాంట్లో ఏమేమి రూల్స్ ఉన్నాయి అన్న అంశం జడ్జి గారు ప్రస్తావించడంతో డిఓటి తరఫున లాయర్ల కౌన్సిల్స్ అంటారు, కౌన్సిల్ లాయర్లు అనుకుందాం మనకు అర్థమయ్యే భాషలో, లాయర్లు వాళ్ళ వాదనను ప్రారంభించారు అని చెప్పచ్చు. ఏం చెప్పారు వాళ్ళ ఆర్గ్యుమెంట్లు అని అంటే అఫిడవిట్లో వేసినట్లుగానే వాళ్ళు మన పెన్షన్ అసోసియేషన్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మాట్లాడే పద్ధతిలోనే వాళ్ళ ఆర్గ్యుమెంట్లు ఉన్నాయి. ప్రధానంగా వాళ్ళు పాయింట్అవుట్ చేసిన పాయింట్లు ఏంటి అని అంటే, బిఎస్ఎన్ఎల్ ప్రారంభమయ్యే సమయంలో మేము వాళ్ళకి ఐడిఏ పే స్కేల్స్ ఇచ్చాము. ఐడిఏ పే స్కేల్స్ మీద పెన్షను, ఐడిఏ పే స్కేల్స్ మీద పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వటం మూలంగా ఇప్పటికే వాళ్ళు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల కంటే ఎక్కువ జీతాలు, ఎక్కువ పెన్షను, ఎక్కువ pensionary benefits, DCRG, leave encashment, commutation of leave లాంటి, కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ లాంటి అనేక అంశాలలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల కంటే ఎక్కువ ప్రయోజనాలు పొందుతున్నారు. ఆరో వేతన సంఘం ఏదైతే అమలు చేసిందో, ఆరో వేతన సంఘం సిఫార్సు చేసిన దాదాపు అన్ని ఐడిఏ పే స్కేల్స్ మీద వీళ్ళకి ఇంప్లిమెంట్ చేశాం. పెన్షన్ రివిజన్ కూడా ఆ టైంలో చేశాం. పెన్షన్ అనేది చివరి నెల బేసిక్ మీద ఆధారపడి నిర్ణయం అవుతుంది కాబట్టి పే స్కేలు మారకుండా, చివరి నెల జీతంలో మార్పులు జరగకుండా పెన్షన్ రివిజన్ జరగటం సాధ్యం కాదు. కాబట్టి ఏడో వేతన సంఘం సిఫార్సు చేసిన పెన్షనరీ బెనిఫిట్లు అన్నీ దాదాపు వీళ్ళకి అమలు చేసిన ఒకటో రెండో తప్ప పెన్షన్ రివిజన్ మాత్రం చేయలేదు. పెన్షన్ రివిజన్ అనేది మేము బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ అయినప్పుడు పెన్షన్ ఇస్తానన్నాం, కంబైన్డ్ సర్వీస్ మీద పెన్షన్ ఇస్తానన్నాం, ఐడిఏ పే స్కేల్స్ మీద పెన్షన్ ఇస్తానన్నాం. అంతే తప్ప పెన్షన్ రివిజన్ అన్న అంశం మేము ఎక్కడ వాళ్ళకి హామీ ఇవ్వలేదు. ఒకసారి ఏదో చేసాం సిక్స్త్ పే కమిషన్ తర్వాత, అది కేంద్ర కేబినెట్ ఆమోదం పొంది. కాబట్టి ఇప్పుడు ఏడో వేతన సంఘం సిఫార్సులు పెన్షనరీ బెనిఫిట్స్ రూపంలో వీళ్ళకి అమలు చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పెన్షన్ రివిజన్ కూడా చేయాలి అన్ననంటే వేతన సంఘం సిఫార్సు చేసే పే స్కేల్స్ అమలై వాళ్ళ చివరి నెల జీతం మారేదాకా వాళ్లకు పెన్షన్ రివిజన్ చేయటం సాధ్యం కాదు అని చెప్పారు. ఈ దశలో పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు జోక్యం చేసుకుని ఆయన చెబుతున్న ఆర్గ్యుమెంట్లు తప్పు, 37A అనే రూల్ ఇన్కార్పొరేట్ చేసి దాన్ని పెన్షన్ రూల్స్లో మార్చి పార్లమెంట్ ఆమోదం పొందిన తర్వాత వీళ్ళు ఐడిఏ పే స్కేల్స్లోకి వచ్చారు. అప్పుడు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ ఎవరైతే రిటైర్ అవుతారో అదే రోజు రిటైర్ అయిన పెన్షనర్ ఏమేమి ప్రయోజనాలు పొందుతారో ఆ ప్రయోజనాలన్నీ పొందుతారు అన్న అంశం వీళ్ళు ఆ 37Aలో పొందుపరిచారు అని పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు వాదించితే జడ్జి గారు ఆ సమయంలో జోక్యం చేసుకుని చివరి నెల జీతం మీద ఆధారపడే కదా పెన్షన్ రివిజన్ జరిగేది అని అన్నారు. దానికి పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్లు రిప్లై చెబుతూ అవును, అయితే చివరి నెల బేసిక్ మీదనే ఆధారపడి, చివరి నెల వేతనం మీదనే ఆధారపడి పెన్షన్ రివిజన్ మారుస్తారు. అయితే కేంద్ర ప్రభుత్వం కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పెన్షన్లు పే చేసేటప్పుడు దానికి తగిన పెన్షన్ కంట్రిబ్యూషన్ కూడా బిఎస్ఎన్ఎల్ ఇదివరకే డిఓటీకి చెల్లించేసినప్పుడు స్కేల్ మ్యాక్సిమం మీద, ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ లాభ నష్టాలతో ముడిపడి 3 సంవత్సరాలు లాభం వస్తే తప్ప పెన్షన్ పే స్కేల్స్ మారని పరిస్థితులు బిఎస్ఎన్ఎల్లో ఉంటే ఆ పే స్కేల్స్కి బిఎస్ఎన్ఎల్ నష్టాలకి రిటైర్ అయిన పెన్షనర్లకు సంబంధం లేదు కదా, వీళ్ళు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లతో వాళ్ళకి ఏ ప్రయోజనాలు వస్తే ఆ ప్రయోజనాలు అనే క్లాజు ఉన్నప్పుడు బిఎస్ఎన్ఎల్ లాభ నష్టాలతో పెన్షనర్లకి ఎలా ముడిపెడతారు అనేది మా ప్రధానమైన ప్రశ్న అని చెప్పారు. ఆ దశలో డిఓటీ లాయర్లు మేము ఇంకా వాదించాల్సి ఉంది అని అంటే టైం లేదు నాకు అని చెప్పి ఈ లోపల నేను 19 ఆగస్టు 2025కి ఈ కేసుని వాయిదా వేస్తున్నాను. అప్పటికి నేను కూడా ఈ రూల్స్ కొన్ని తెలుసుకుంటాను, అప్పుడు ఈజీగా ఉంటుంది అనేది నిన్న జరిగిన కీలకమైన అంశం. రెండు అంశాలు మనం పాజిటివ్గా తీసుకోవచ్చు ఇందులో. ఒకటి, డిఓటి లాయర్లు ఆర్గ్యూ చేసిన తర్వాత డిఓటి లాయర్లని ఇదేంటి అదేంటి అని క్వశ్చన్ చేయటం కానీ లేదు, బిఎస్ఎన్ఎల్ పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లని క్రాస్ ఎగ్జామిన్ జడ్జి గారు కామెంట్లు చేయటం కానీ చేయకుండా చివరి నెల బేసిక్ మీద ఆధారపడి పెన్షన్ రివిజన్ అనే అంశం నాకు ప్రాథమికంగా తెలుసు, ఇందులో మీరు చెప్పే పాయింట్లు అసలు ఏమున్నాయి అందులో అనేది నేను తెలుసుకోవాల్సి ఉంది అని చెప్పారు. ఒక అంశం. రెండో అంశం ఏంటనంటే చర్విత చర్వణంగా డిఓటి ఆర్గ్యుమెంట్లు చేస్తుండేది, మీరు ఇప్పటికే 6వ వేతన సంఘం 7వ వేతన సంఘం సిఫార్సులని అమలు చేసడం ద్వారా పెన్షనరీ బెనిఫిట్స్ మీకు ఇవ్వటం ద్వారా వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ పే స్కేల్స్ మీద ఇస్తుంటే మీకు ఐడిఏ పే స్కేల్స్ ఇవ్వటం, ఐడిఏ పే స్కేల్స్ మీద పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వటం మూలంగా మీరు ఇదివరకే ఎక్కువ ప్రయోజనం పొందుతున్నారు అన్న ఆర్గ్యుమెంటు చాలా రోజుల నుంచి డిఓటీ చేస్తుంది. ఒకసారి ఇప్పుడు నేను డిఓటీలోకి వెళ్ళినప్పుడు కూడా నేను ఆ కన్సర్న్డ్ డిడిజీ ఎస్టాబ్లిష్మెంట్తో అనటం జరిగింది, అమ్మా మీరు మాకెక్కువ వస్తుంది మాకెక్కువ వస్తుంది అని అంటున్నారు, ఎక్కువ ఇస్తానని మీరు అన్నారమ్మా, మేము అడగలేదు. మేము సిడిఏ మీద పెన్షన్ రివిజన్ చేయండి అని అప్పుడున్న గుర్తింపు యూనియన్ నాయకత్వాలు అడిగినాయి. మీరు జీతాలు కావాలంటే ఐడియా మీద ఇచ్చుకుంటారో దేని మీద ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి, పెన్షన్ మాత్రం మాకు సిడిఏ మీద ఇవ్వండి అని అప్పటి నాయకత్వాలు అడిగినా లేదు లేదు మేము ఐడియా మీదనే ఇస్తామని చెప్పింది డిఓటి ఆర్థిక శాఖ. మీరు చేసిన డిసిషన్ అది, మమ్మల్ని సెడ్యూస్ చేశారు. సెడ్యూస్ చేశారంటే మాకేదో బిస్కెట్ బారేసి లొంగిపోతారు వీళ్ళు అనుకుని చేశారు. ఆ 1000 రూపాయల కోసమో 2000 రూపాయల కోసమో ఎగ్జిక్యూటివ్లో నాన్ ఎగ్జిక్యూటివ్లో ఇందులో వచ్చి ఈ వచ్చిన దానికి ఆ డబ్బులు ఎక్కువ వస్తాయి కదా, ప్రయోజనాలు ఎక్కువ ఉంటాయి కదా, లేకపోతే మనం సర్ప్లస్ వెళ్తామేమో అన్న భయంతో మీరు చూపించిన ఆశకి ఇక్కడికి వచ్చారు. ఇస్తానని చెప్పింది మీరు మేడం అని అన్నాం. కాదు కాదు ప్రయోజనాలు ఎక్కువ ఉన్నాయి కదా అంటే ప్రయోజనాలు ఎక్కువ ఇస్తానని చెప్పింది మీరు కదా అన్న ఆర్గ్యుమెంట్ జరిగింది. వాళ్ళ ఆలోచన కారణాలు ఏవైనా వాళ్ళ ఆలోచన వీళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు అన్న ఫీలింగ్ డిఓటీకి ఉంది.
దాన్నే వీళ్ళు కోర్టులో సబ్మిట్ చేశారు, కోర్టులో ఆర్గ్యుమెంట్ చేశారు. పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు ఈ ఆర్గ్యుమెంట్లు, డిఓటి తరఫున లాయర్లు ఆర్గ్యుమెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇస్తారు కాబట్టి ఏ ఏ పాయింట్లు వీళ్ళు చేశారు, ఏ ఏ పాయింట్లలో మనం రూల్స్ ప్రకారం కౌంటర్ చేయొచ్చు అన్న అంశాలు మన లాయర్లకి తర్వాత ఆర్గ్యూ చేయటం మూలంగా బిఎస్ఎన్ఎల్ పెన్షన్ అసోసియేషన్లకు సంబంధించిన లాయర్లకి తర్వాత అవకాశం ఉంది కాబట్టి ఈ పాయింట్లు గట్టిగా కౌంటర్ చేస్తారు అని అనుకుంటున్నాం. అయితే అంత ఈజీగా ఇది వచ్చే అవకాశం కాదు. ఎందుకనంటే 78.2 అంశం మీద 2019లో జడ్జిమెంట్ వచ్చింది. సుప్రీంకోర్టు ఈ అంశంలో మీరు కోర్టు ధిక్కార కేసును ఎదుర్కొంటారు, కంపల్సరీగా మీరు అమలు చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పింది. అయితే రకరకాల కారణాలు చూపించి గత 6 ఏళ్లుగా ఆ కేసులు అమలు చేయకుండా చూస్తున్నారు. ఇప్పుడు క్యాట్ ఏం చెప్పింది? 26/9/2025 లోపల 78.2 ఎవరైతే 1-1-2007 నుంచి 9-6-2013 మధ్యలో రిటైర్ అయ్యారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పారు. అయినా ఇంకా ఏం కొర్రీలేస్తారో చూడాలి. ఇప్పుడు ఈ అంశం తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది. ఇంకో కీలకమైన అంశం ఏంటంటే ఈ కేసులో 29/3/2025 నాటి validation of pension rules consolidated fund of ఇండియాలో ఎక్స్పెండిచర్ ఎలా బుక్ చేయాలి అని రూల్స్ మార్చిన దాన్ని ఉటంకిస్తూ మీరేంటి కేసు అంటారు, మేము నిర్ణయించే అధికారం సంపూర్ణంగా కేంద్ర ప్రభుత్వానికి ఉంది అన్న ఆర్గ్యుమెంట్ ఇంతవరకు డిఓటీ లాయర్లు చేయలే. రేపు ఏమైనా చేస్తారేమో తెలియదు. ఆ రూల్ అయితే ఇప్పటి వరకు వాళ్ళు ఉపయోగించాల. అంటే రేపు S30 వాళ్ళ కోసం తప్ప మీకోసం కాదు అనేది నిజమా, మా దగ్గర చట్టం పెట్టుకున్నాం అవసరమైనప్పుడు వాడతాం అనేది నిజమా అనేది డిఓటీ లాయర్లు సంపూర్ణంగా తమ ఆర్గ్యుమెంట్లు కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే మనకు అర్థమయ్యే ఆస్కారం ఉంది. ఇది నిన్న 29/7/2025న జరిగిన పెన్షన్ అసోసియేషన్ల కేసులో ఢిల్లీ హైకోర్టులో జరిగిన ఆర్గ్యుమెంట్ల సారాంశం.